అందరికీ నమస్కారం. నిన్న padma bhushan award కేంద్ర ప్రభుత్వం nandamuri balakrishna గారికి కళారంగం తరపున, సేవారంగం తరపు నుంచి ప్రదానం చేసింది. ఎన్నో రోజుల నుంచి అంటే నందమూరి అభిమానులు, తెలుగువారు కూడా ఈ అవార్డు balakrishnaకు ప్రకటించినప్పటి నుంచి చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఆ రోజు నిన్న వచ్చింది. అసలు balakrishna గారికి ఇంత పెద్ద అత్యున్నత అవార్డు రావడానికి ఆయన కృషి ఏంటి, ఆయన నటనా ప్రస్థానం ఏంటి, దాని గురించి ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే కిరణ్ గారు.
సార్, మన తెలుగు వాళ్ళు గర్వించదగ్గ విషయం నిన్న balakrishna గారు padma bhushan award అందుకున్నారు. దాని గురించి ఆయన కృషి అంటే మనకు తెలిసిందే, కానీ ఒక్కసారి మననం చేసుకోవడం మనకు ఈ సందర్భంగా.
ఎగ్జాక్ట్లీ అండి. నేనేదో చెప్పడం, మీరేదో వినటం ఇలా కాదు. ప్రతి ఒక్క చూసే ప్రతి ఒక్క ఆడియన్కి కూడా తెలుసు balakrishna గారు ఆయన సినిమాల్లో 100కు పైగా సినిమాలు చేశారు. అలాగే క్యాన్సర్ హాస్పిటల్ నడిపిస్తున్నారు యాజ్ ఎ చైర్మన్గా, అద్భుతంగా నడిపిస్తున్నారు.
అవును, పొలిటీషియన్గా కూడా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా
ఆయనే ఈరోజు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే 3 సార్లు హ్యాట్రిక్ నంది అవార్డ్స్ విన్నర్ కూడా balakrishna గారు.
గెలిచారు. అవును సార్.
ఇది మనం ఖచ్చితంగా గమనించాలి. అలాగే అత్యున్నత స్థాయి భారత రత్న, భారత పద్మ విభూషణ్, తర్వాత padma bhushan, తర్వాత పద్మశ్రీ బిరుదులు, మనం పద్మ బిరుదులు అంటాం వీటిని.
భూషణ్.
సో వీటి లోపల అత్యున్నత పురస్కారం అని మనం అనుకోవచ్చు.
అవును సార్,
ఎందుకంటే వీటి తర్వాత పైన ఇంకొక రెండే ఉన్నాయి కాబట్టి రావడం అనేది తెలుగువారిగా అందరికీ గర్వకారణం అండి.
ఉన్నాయి. అవును అవును సార్.
ఇంతకుముందు మనం గతంలో మొన్న ఈ మధ్య చిరంజీవి గారికి కూడా మనం రావడం చూసాం మనం. సో ఇప్పుడు balakrishna గారికి రావడం వెనుక కారణాలు ఏంటి అని అంటే 1900 ఆయన ప్రస్థానం ఒకసారి కనుక గమనిస్తే మనకి ఫస్ట్ ముఖ్యమంత్రి గారి అబ్బాయిగాను లేకపోతే ఒక నట సార్వభౌముని ఎన్టీ రామారావు గారి అబ్బాయిగానో కాకుండా ఆయనంటూ ఆయన సొంతంగా ఇమేజ్ ఏర్పరచుకున్నారండి.
ఓకే సార్, ఖచ్చితంగా.
ఎక్కడ చూసినా కూడా తండ్రిలాగా చేస్తున్నారు, ఎన్టీఆర్ గారి లాగా చేస్తున్నారే ఈయన కూడా. అసలు ఎక్కడా మీరు ఫస్ట్ సినిమా తాతమ్మ కల అనే సినిమా నుండి మన టీవీలో వస్తే ఈ జనరేషన్ కూడా గమనిస్తే 1974లో ఆయన సినిమాల్లోకి తాతమ్మ కల నుండి అడుగుపెట్టారు.
అవును
బహుశా ఆయనకి 16 ఏళ్ళు ఏవో అనుకుంటా ఆ సినిమా చేసినప్పుడు, చాలా యంగేజ్.
అవును, చాలా తక్కువ వయసు. అవును, 14 అనుకుంటా సార్.
తర్వాత శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి, తర్వాత అభిమన్యుడిగా చేశారు. అయితే దీనిలో ముఖ్యంగా ఒకటే సార్ నేను గమనించింది, ఎక్కడా అనుకరణ అనేది లేదండి.
అనుకరణ లేదు.
ఎన్టీఆర్ గారికి ఆయన అనుకరించారు లేకపోతే ఆయనలాగా చేస్తున్నారు ఎక్కడా లేదు.
ఆ పాత్రను పోషించాడు కానీ ఆయన లాగా నటించలేదు.
ఎస్, ఆయనలాగా ఎప్పుడు అదే ఆయనకి ప్లస్ అయింది balakrishna గారికి.
ఈయన ఓన్ ఈయనకుంది.
ఆయన ఓన్ ఒక ఇమేజ్, ఆయన సొంతంగా ఆయన యాక్టింగ్ స్కిల్ ఆయన డెవలప్ చేసుకోవడం, ఇవన్నీ balakrishna గారికి ఒక అద్భుతమైన ఆయన నట ప్రస్థానానికి
అవును సార్, అది ఎంతవరకు వచ్చిందంటే జై బాలయ్య అనే నినాదం వరకు చేరుకుంది.
బాట వేసింది, ఎక్కడ దాకా వచ్చింది.
అవును,
మధ్యలో ఆయనకి ఇంకా ఒక గత 5-6 సంవత్సరాల నుండి చూసుకుంటే ఎవరైనా సరే ఒక 60+ తర్వాత ప్రతి ఒక్కళ్ళ గ్రాఫ్ కొంచెం డౌన్ అవుతూ ఉంటుంది. అది బాలీవుడ్ హీరోస్ అయినా కానీ, అమితాబ్ బచ్చన్ గారి విషయంలో చూసుకున్నా కూడా 60+ తర్వాత యంగ్స్టర్స్ వచ్చేస్తారు, గ్రాఫ్ కొంచెం సూపర్ స్టార్లు అయినప్పటికీ ఇలా డౌన్ అవుతూ ఇలా డౌన్ అవుతూ వస్తుంది. బట్ కేవలం ఒక balakrishna గారి విషయంలోనే గ్రాఫ్ అప్ అవుతూ వచ్చింది. మీరు గత 5 సంవత్సరాలుగా చూడండి, అఖండ సినిమా నుండి మనం అబ్జర్వ్ చేస్తే అలా గ్రాఫ్ పెరుగుతూ పెరుగుతూ వెళ్ళింది.
అప్పు అవుతుంది. అవును
వరుస హిట్స్ అందుకున్నారు మొన్నటి మొన్న డాకు మహారాజ్తో సహా. అండ్ వెర్సిటాలిటీ అండి, వైవిధ్యం. అప్పట్లో ఆదిత్య 369 ఎలా చేశారో ఒక వర్స్టైల్ మూవీ, దీని గురించి కూడా మనం 2-3 సార్లు మనం
అవును, అంత పెద్ద మాస్ హీరో ఆదిత్య 369 లాంటి క్లాస్ సినిమాని ఎంచుకోవడం balakrishna నటన చాతుర్యానికి ఒక నిదర్శనం సార్.
చాలా క్లాసిక్స్ అండి.
అవును,
యాక్చువల్గా చెప్పాలి అని అంటే సమరసింహారెడ్డి కూడా క్లాసిక్ అనే అంటాను నేను.
క్లాసిక్. ఓహో,
It's a classic. ఎందుకనంటే ఫస్ట్ ఫ్యాక్షన్ మూవీస్లో ఒక డిఫరెంట్ ఇలా కూడా చేయొచ్చు ఫ్యాక్షన్ మూవీ అని అంటేనే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది సమరసింహారెడ్డి.
సమరసింహారెడ్డి ఆ సినిమా
అంతకుముందు ప్రేమించుకుందాం రా సినిమాలో జస్ట్ అట్లా టచ్ ఇచ్చారు అంతే.
దాంట్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి సార్. అంటే లైక్ ఫ్యామిలీ ఉంది, ఫ్యాక్షన్ ఉంది, తను మారువేషంలో ఇంకో చోటుకు వెళ్ళి పనిచేస్తారు, అసలు కావాల్సినంత.
ఫ్యామిలీ వేరియేషన్స్ ఉన్నాయి. అండ్ అందులో చాలామంది అబ్జర్వ్ చేయింది ఏంటంటే balakrishna గారు హైలీ ఎడ్యుకేటెడ్ ఆ సినిమాలో.
అవును
ఆయన ఢిల్లీకి వెళ్ళి పోరాడి ఆయన ఇంట్రొడక్షన్ కూడా సెకండ్ ఇంట్రో, ఇంటర్వెల్ తర్వాత ఆయన ఇంట్రో వస్తుంది, దానిలో కూడా నేను ఆయన ఇక్కడే కాదు మనం ఢిల్లీ కోర్టులలో కూడా తొక్కేస్తామని మనం ప్రూవ్ చేసుకున్నామని అంటారు.
అవును, చూసుకున్నాను.
That means ఏంటంటే హైలీ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ నుండి వచ్చారు. నిజంగా కూడా చూసుకుంటే నిజాం కాలేజీలో balakrishna గారు డిగ్రీ కంప్లీట్ చేశారు.
అవును
ఎక్కడా కూడా కొన్ని కొన్ని చదువుతూ ఉంటామండి, మనకి బుక్స్లో రాస్తుంటారు కొన్ని ఆర్టికల్స్, ఫిలిం క్రిటిక్స్ రాసే ఆర్టికల్స్ కూడా ఎక్కడ balakrishna గారి గురించి తెలియనప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు అబ్బాయి అని చెప్పుకోవడం, మోహన్ కృష్ణ గారు కానీ balakrishna గారు కానీ వాళ్ళ పిల్లలు ఎవరు చెప్పేవాళ్ళు కాదట, గుర్తుపట్టకపోయినా కూడా బస్సుల్లో వెళ్ళి చదువుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి మాకు అని చెప్తూ ఉంటారు.
అవును సార్, మోహన్ కృష్ణ గారు కానీ balakrishna గారు ఎక్కడ. అవును
So this is all about ఏంటంటే ఎదిగిన కొద్దీ ఒదగటం కానీ, ఒదిగి ఉండటం కానీ, లేకపోతే ఒక బేసిక్స్ తెలిసిన ఒక పర్సన్గా ఒక బేసిక్స్ ఒక సిద్ధాంతాల మీద ఉంటారు.
అవును.
ఒక సినిమా కంప్లీట్ చేయాలి అని అంటే ఎంత కష్టపడి సెట్స్లో పనిచేస్తారు. మేము కూడా ఫిలిం సిటీలో పనిచేయటం వల్ల, మా షూటింగ్స్ చూడటం వల్ల కూడా ఒకసారి పైనుండి దూకి షార్ట్ బాగా వచ్చిందన్నారు కానీ కాల్ ఎలా ఉందని అడగల. పైనుండి కిందకు దూకి balakrishna గారు, ఆయన కాల్ అప్పటికే ట్విస్ట్ అయిపోయింది ఆ షార్ట్ చేసినప్పుడు.
ఏంటి ఆ షార్ట్ చేసినప్పుడు?
అందరూ కాల్ చూస్తున్నారు, ఏమైంది సార్, ఏమైంది ఏమైంది బాబు గారు ఏమైందని. బట్ ఆయన ఫస్ట్ షార్ట్ వచ్చిందని అంటే ఆ డెడికేషన్ ఉంటుందండి. ఆ చిరంజీవి గారిలో చూస్తాం మనం, balakrishna గారిలో చూస్తాం. ఎందుకనంటే ఆ సీనియర్స్కి దక్కిన ఎన్నో గౌరవాలు, ఎన్నో ఫిలింఫేర్లు, ఎన్నో ఐఫా అవార్డ్స్, నందులు ఇన్ని దక్కిన తర్వాత ఇప్పుడు padma bhushan రావడం అనేది ఖచ్చితంగా they deserve అండి. balakrishna గారు 100% he deserves it.
Sir, నిన్న padma bhushan award అందుకునేటప్పుడు కూడా ఆ తెలుగు పంచకట్టలో వెళ్తున్నప్పుడు ఎన్టీఆర్ గారిని గుర్తు చేశారు సార్.
దానికి ఒక రీజన్. ఎస్ అండి, ఎగ్జాక్ట్లీ.
ఎన్టీఆర్ గారు గుర్తొచ్చారు.
ఇది ఎన్టీఆర్. ఇది ఈ విషయం కూడా నిజంగా మంచి నేను మాట్లాడదాం అనుకున్నాను అండి, మంచి బాగా గుర్తు చేశారు. యాక్చువల్గా మనకి అప్పటిదాకా 1974, 75 వరకు కూడా మనల్ని తెలుగువారుగా ఆ ఢిల్లీ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ ఉన్నప్పుడు గుర్తించేది కాదు. మద్రాసీలు అనేవాళ్ళు మనల్ని.
సాంబార్ ఇడ్లీ
మద్రాసీలు అనడం, లేకపోతే సాంబార్ ఇడ్లీ అని ఏదో చులకనగా చూడటం. మొన్నటికి మొన్న షారుఖ్ ఖాన్ కూడా మొన్నటికి మొన్న రామ్ చరణ్ ఆన్ స్టేజ్ సాంబార్ ఇడ్లీ అని చెప్పి ఏదో ఇది చేయటం, మనం ట్రోల్స్ అవటం మనం చూసాం.
తెలుగు వాళ్ళని గుర్తించేవాళ్ళు కాదు.
అయితే ఇక్కడ అప్పుడు ఎన్టీఆర్ గారు ఎక్కడికి వెళ్ళినా, అక్కడ ఏ సభలకు వెళ్ళినా వాళ్ళు లుంగీ కట్టుకుంటారు తమిళ్ వాళ్ళు, మనం పంచె కట్టుకుంటాం.
తమిళ
అది తెలుగు వాళ్ళకి సంప్రదాయం.
మా సాంప్రదాయం
అదే వెంకయ్య నాయుడు గారు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఆయన లుంగీ కాకుండా పంచె మీద వస్తారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే తెలుగు సాంప్రదాయానికి చిహ్నంగా padma bhushan award అందుకోవడానికి కూడా ఆయన అక్కడికి వెళ్తే ప్రధానమంత్రి మోడీ గారితో సహా అక్కడున్న ప్రముఖులందరూ చాలా చక్కగా ఒక సంప్రదాయ సిద్ధంలో తెలుగువారిగా వచ్చారు అని చెప్పి నిజంగా అప్రిషియబుల్ లుక్స్ తోటి చూడటం జరిగింది.
పంచకట్టుకుంటారు. అవును అవును అవును,
చాలా అంటే చాలా హ్యాపీగా వాళ్ళు కూడా ఫీల్ అయ్యారని నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా సార్.
తెలుగు సాంప్రదాయం కోసం, తెలుగు కోసం ఆయన రామారావు గారు ఎంత పాటు పడ్డారో మనందరికీ తెలిసిన విషయమే.
ఎందుకంటే అవును సార్,
కేవలం మద్రాసీలు అంటే నో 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 మద్రాసీ, మేము తెలుగు అని చెప్పండి అని చెప్పి ఇందిరాగాంధీ గారికి కూడా ఎన్టీ రామారావు గారు చెప్పడం జరిగింది.
తెలుగు
మన తెలుగువారి గురించి ప్రపంచానికి చాటడం కోసమే తెలుగుదేశం అనే పార్టీ, తెలుగుదేశం అనే పార్టీ పెట్టడం కూడా జరిగిందండి.
పెట్టింది.
కేవలం గుర్తింపు కోసం, తెలుగు అంటే ఉన్న మమకారం కోసం, తెలుగువారి మీద ఉన్న మమకారం, అలాగే మన ఆత్మగౌరవం కోసం చేసిన తెలుగుదేశం పార్టీ నుండి 3 సార్లు హిందూపూర్లో గెలవటం కూడా నిజంగా ఆయన విజయాల్లో ఒకటి. Not only in the movies, రియల్గా కూడా ఆయన హీరో అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
అవును సార్, తెలుగువారి సాంప్రదాయానికి నిదర్శనంగా తెలుగుదనాన్ని నిన్న పద్మ అవార్డ్స్లో ఆ వేదిక పైన మరొకసారి మన తెలుగుదనాన్ని ప్రదర్శించారు సార్.
ప్రతిబింబించారు
తెలుగు ఐకానిక్ అంటే ఇట్లా ఇది తెలుగు అనేది గుర్తు చేశారు ఒక్కసారిగా.
డెఫినెట్గా. అవును,
అంటే ఆయనకి ఎంత ఇది ఉందంటే ఎక్కడ ప్రదర్శించాలి తెలుగు అవకాశం వచ్చిన చోట ప్రతిసారి balakrishna గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ, హరికృష్ణ గారు కానీ, హరికృష్ణ గారు కూడా పార్లమెంటులో తెలుగులో ప్రసంగించారు స్టేట్ విడిపోయేటప్పుడు. అంటే అది వేరే విషయంలో విడిపోవడం అనేది మంచిది, కానీ ఆయన తెలుగులో ప్రసంగించాడు.
అవును, కరెక్ట్,
అంటే తెలుగుని ప్రతిసారి అవకాశం దొరికిన ప్రతిసారి తెలుగు వారి యొక్క ఉనికిని, తెలుగు వారి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ప్రతిసారి ఎన్టీఆర్ ఫ్యామిలీ కానీ, balakrishna కానీ, హరికృష్ణ గారు కానీ చాలా చోట్ల ఉనికిని చాటారు సార్.
అవును,
అలాగా balakrishna గారు ఒకవైపు మీరు అన్నట్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయినా, హాస్పిటల్, అంత పెద్ద హాస్పిటల్ అంటే వాళ్ళ అమ్మగారు క్యాన్సర్తో బాధపడి చనిపోతే ఇంకెవరికి ఇలా జరగకూడదని ఎన్టీఆర్ గారు అనుకొని క్యాన్సర్ హాస్పిటల్ స్థాపిస్తే దాన్ని ఒక కరెక్ట్ పర్సన్ balakrishna గారు చేపట్టి ఎంత పని ఉన్నా సరే దీనిపైన ఆయన దృష్టి పెట్టి.
కరెక్ట్. ఎవ్రీ ఇయర్ ఆయన బర్త్డే జూన్ 10వ తారీఖున మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. ఆయన ఎన్ని పనులున్నా ఆ రోజు మాత్రం అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా సమయం గడుపుతారు.
అవును
అలాగే ఉచితంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది మాత్రం ఇవాళ ఉన్న ఎక్స్పెన్సివ్ డేస్ లోపల నిజంగా తలకు మించిన భారమైనా కూడా ఏనాడు వెనక్కి తగ్గకుండా అగ్ర హీరోగా చేస్తూ, ఎస్,
వారు ఏది అగ్ర హీరోగా పనిచేస్తూ హిందూపురానికి ఎమ్మెల్యేగా సేవలు చేస్తూ ఇంకోవైపు ఫంక్షన్లకు తెలిసిన వాళ్ళ ఫ్యాన్స్ పెళ్ళిళ్ళకు అభిమానులు కలుస్తూ కూడా ఆయన టైం కేటాయించడం గ్రేట్ సార్.
చాలా గొప్ప విషయం అండి ఈ విషయం మాత్రం నిజంగా.
ఆ ఏజ్లో ప్లస్ ఒక నెంబర్ 1 ఇండియాలో టాక్ షో కూడా నిర్వహిస్తున్నారు sir, unstoppable అనేది.
Yes, unstoppable
At the same time కొత్త సినిమాలు ఎప్పుడెప్పుడు ఒప్పుకుంటున్నాడు. ఇంత అంటే దీనికంత క్రమశిక్షణే మూలంగా సార్.
డెఫినెట్గా అండి. ఆయన ఏదైనా స్టోరీ వినేటప్పుడు మా ఫ్రెండ్ సర్కిల్స్లో, డైరెక్టర్స్లో చెప్తూ ఉంటారు, అర్లీ మార్నింగ్ 3 o'clock ఆయన స్టోరీ వింటారు. బ్రహ్మముహూర్తం అంటాం కదా, ఆ బ్రహ్మముహూర్తంలో ఆయన స్టోరీ వింటారు.
అవును అవును.
అలాగే సెట్స్లో కూడా ఆయన ఆన్ టైంలో ఉంటారు. ఏ రోజు లేటు లేకపోతే ఇంకోటి balakrishna గారి వల్ల సినిమా లేట్ అయింది అనేది నేను ఇంతవరకు ఎక్కడ వినలేదు, చదవలేదు కూడా. ఆయన లేటుగా వచ్చారనో, లేకపోతే ఆయన కొంచెం ఇంకొంచెం కాల్ షీట్స్ ఎక్కువ తీసుకున్నారనో, లేకపోతే on the time on date రాలేదనో ఎక్కడా లేదండి. దీనికి అంతటికీ ముఖ్యమైన కారణం ఎస్ మీరు అన్నట్టు క్రమశిక్షణ. ఈ తెలుగు వాళ్ళకి పద్మభూషణ్, అలాగే నాగేశ్వర రెడ్డి గారికి కూడా పద్మ విభూషణ్ రావటం అనేది చాలా ఆనందదాయకం అండి.
భూషణ్ చాలా ఆనందం. అవును సార్, అవును అవును.
ఆయన కూడా తెలుగువారు. గ్యాస్ట్రోఎంట్రాలజీలో అత్యున్నత సేవలు అందించిన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన
ప్రపంచ ప్రఖ్యాతిగాంచారు, చాలా వినూత్నమైన ఆవిష్కరణలు చేశారు సార్.
ప్రపంచ ప్రసిద్ధి, ఎస్ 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 గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అయిన చాలా అద్భుతమైన వ్యక్తి.
ఇంకా కనుక్కుంటున్నారు కూడా, ఇంకా కొత్త కొత్త డిసీజెస్కి
ఎన్నో ఇన్వెంట్ చేస్తున్నారు వాటి మీద.
చేస్తారు
సో ఆల్ the best వారికి కూడా
సార్. ఓవరాల్గా balakrishna గారు ఫ్యూచర్లో ఇంకా ఎలాంటివి సాధించబోతున్నారు అని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్గా అండి. ఎందుకంటే మొన్నే ఆయనది ఒక ఇంటర్వ్యూ చూస్తే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, జస్ట్ అసలు అది అంతా ఇప్పటి వరకు చేసింది కాదు, ఇప్పటి నుంచి వేరే లెక్క ఉంటుంది అని అనడం మాత్రం అభిమానుల్లో చాలా సంతోషాన్ని నింపుతుంది.
అవును
ముఖ్యంగా ఆయన చాలామందిని చూస్తుంటాం మనం, రాజకీయాల్లోకి వెళ్ళి సినిమాలు వదిలేసిన హీరోస్ని చూస్తుంటాం, అల్ల కల్లోలం అయిపోతూ ఉంటారు చాలామంది, డేట్స్ అడ్జస్ట్ అవ్వక, లేకపోతే అమ్మో ఇది అది రెండు ఎలా చేయగలం మనని. కానీ ఈయన మాత్రం చూసారా అంటే ఏదైనా సాధ్యమేనండి. అంటే ప్రాపర్గా మనం చేసుకోగలిగితే, ఒక ప్లాన్డ్గా చేసుకోగలిగితే అటు సినిమాలు చేసుకుంటూ అటు రాజకీయాలు, ఇటు అభిమానుల్ని సంతోషపరుస్తారు, అటు మామూలు ప్రజల్ని కూడా.
అవును అవును సార్. మామూలుగా కూడా మనం పబ్లిక్లో balakrishna గారు వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో అక్కడ సింపుల్గా ఒకరే బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు సార్. బౌన్సర్లని హడావుడి కానీ ఉండదు, తన పని తను చేసుకుంటూ అన్నిటికీ టైం అడ్జస్ట్ చేసుకుంటూ సినిమాలు అన్నిటికీ వెళ్ళిపోతుంటారు.
ఉండదు.
అది కూడా మనం ఒక ఆచరించదగ్గ విషయమే సార్.
ఆచరించదగ్గ విషయమే డెఫినెట్గా. ఆయన ఇప్పటి నుంచి ఒక లెక్క ఉంటుంది అని అనటం మాత్రం నిజంగా చాలా చాలా సంతోషాన్ని కలిగించే విషయం ఫ్యాన్స్కి. ఎందుకనంటే ఇప్పుడు అఖండ 2 కూడా రాబోతుంది, దాంతోపాటే వరుసగా అంటే 365 డేస్ డైరీలో ఖాళీ లేదు. అలాగే నియోజకవర్గానికి చేయాల్సిన పనులు అవి కూడా వాటితోటి కూడా సమయం గడుపుతున్నారు. This is all about ఆయన క్రమశిక్షణ అండ్ నిబద్ధత, ఇవి రెండు
అవును అవును. నేటి తరానికి అసలు ఒక మనిషి ఇంత పని ఎలా చేస్తున్నాడు, డిసిప్లిన్ balakrishna గారిని ఆదర్శంగా తీసుకోవాలి సార్.
డిసిప్లిన్ సార్. డెఫినెట్గా
యూత్ ప్లస్ ఇప్పుడున్న సమాజం కూడా.
తీసుకుంటే ఇప్పుడు ఆయన ఏదో సినిమా స్టారు లేకపోతే హీరో తప్పే ఉంది. ఇప్పుడు సినిమా స్టార్ నుండి ఆయన చేసిన సినిమాల నుండి ఇన్స్పిరేషన్ పొంది కలెక్టర్లు అయిన వాళ్ళు ఉంటారు, జిల్లా జడ్జిలు అయిన వాళ్ళు ఉంటారు, పోలీస్ ఆఫీసర్లు అయిన, అదేం తప్పు కాదు.
అవును, పోలీస్ ఆఫీసర్లు. అవును
ఒక ఇన్స్పిరేషన్ నింపడం కోసం సినిమాలు చేస్తారు.
అవును.
ఇన్స్పిరేషన్ తీసుకోవడం కోసం మనం మనలో కొంత ఎనర్జీ ఇదవడం కోసం మన అభిమాన హీరో మంచి చెప్తే తీసుకోవడం కోసం కూడా ఫ్యాన్స్ థియేటర్స్కి వెళ్తారు.
అది కాక ఇండియాలో సినిమా అనేది మన అంతర్భాగం సార్.
కాదని
మనకు ఇండియన్స్కు తెలుగు అనేది మనకు అసలు సినిమానే మనకు ఉండేది నెక్స్ట్
డెఫినెట్గా ఇది ఒప్పుకోవాలండి. ఎస్, జీవన విధానంలో ఒక భాగం.
బాగా.
నిజమే, మీరు కరెక్ట్గా చెప్పారు.
అవును
అందులోనూ తెలుగు వారికి ఇంకా ఏదన్నా థియేటర్కి వెళ్ళి చూడటానికే తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ ఆసక్తి చూపిస్తుంటారు.
అవును. ఆసక్తి చూపుతారు. హీరోల్ని ఒక దేవుడిగా భావిస్తారు, ఒక ఏదో అగ్రస్థానంలో భావిస్తాం మనం హీరోల్ని కానీ కథానాయకులు ఎవరైనా ఆర్టిస్టులని వాళ్ళు కూడా అంతే ఆదర్శంగా మనకు ఆదర్శంగా నిలబడే హీరోలు చాలామంది ఉన్నారు.
చాలా ఈ విషయంలో మాత్రం
అందులో balakrishna గారు ముందు వరుసలో ఉంటారు సార్.
చాలా మందిని చూస్తుంటామండి. బాలీవుడ్ నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత మన ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కావచ్చు, శతదినోత్సవ ఫంక్షన్స్ కావచ్చు, వాళ్ళు ఆశ్చర్యపోతుంటారు. షారుఖ్ ఖాన్ అలాగే ఆశ్చర్యపోయాడు, ఏంటి మీకు ఇంత హ్యూజ్ ఫ్యాన్స్ ఉంటారా మీకు అమితాబ్ బచ్చన్ గారు, చిరంజీవి గారి ఫ్యాన్స్ని, balakrishna గారి ఫ్యాన్స్ని మనం వరంగల్లో balakrishna గారి శ్రీలీల balakrishna గారి మూవీ భగవంత్ కేసరి ప్రీ రిలీజ్ చూసాం మనం, వరంగల్లో చూసాం భగవంత్ కేసరి ఆడియో.
అవును, ఫ్యాన్స్ చూసి. అవును, రిలీజ్కి. అవును, వరంగల్లో దద్దరిల్లిపోయింది అసలు.
అసలు అక్కడ చూసి చాలామంది బాబు అసలు ఏంటి ఇంత ఫ్యాన్స్ ఉంటారు మీరు, అసలు ఎట్లా ఇంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ అని వాళ్ళు బాలీవుడ్ హీరోలు సైతం ఆశ్చర్యపోవడం కూడా మనం చూస్తూ ఉంటాం. దీని అంతటికీ ఒకటే అండి, సక్సెస్ అనేది ఈజీగా రాదు.
రాదు, ఒక రోజుతో రాదు.
ఏదైనా సరే ఎన్ని ఇయర్స్, 60 ఇయర్స్ పాటు ఆయన 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు ఆయన నట ప్రస్థానాన్ని, తన యాక్టింగ్
అవును, హిట్లైనా ఫ్లాప్లైనా ఎక్కడా ఆలోచించలేదు సార్, కేవలం నటించడం పైన దృష్టి పెట్టాడు.
ఎక్కడా. ఆ మాటకొస్తే అప్పట్లో 2010 నుండి ఆయనకు వచ్చినన్ని ఫ్లాప్స్ ఏ హీరోకి కూడా వచ్చిండవు, అన్ని అపజయాలు కూడా చూశారు.
అవును అవును.
చూసి కూడా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళా హిట్ కొడితే అసలు బ్లాక్ బస్టర్స్ మనం.
అసలు ఇప్పుడు ఒక్కదానికి వచ్చిన హిట్లు సార్. ఇప్పుడు అసలు నెక్స్ట్ ఏం చేస్తారు అన్నట్లు వెయిట్ చేస్తున్నారు జనాలు.
అవును, అఖండ నుండి చూసుకుంటే మాత్రం ఒకదాన్ని మించి అఖండ, భగవంత్ కేసరి, తర్వాత ఇప్పుడు వచ్చిన సినిమా, మొన్న రీసెంట్గా వచ్చిన సినిమా
అవును,
చాలా అద్భుతమైన కంబ్యాక్, డాకు మహారాజు అద్భుతమైన కంబ్యాక్ ఇస్తూనే ఉన్నారు.
డాకు మహారాజ్.
అసలు హిట్ ఫ్లాప్ అనే వాటితో సంబంధం లేదండి. పని చేయడం, క్రమశిక్షణగా చేయటం, నిబద్ధతతో చేయటం, ఇదే చెప్పారు మనకి పెద్దవాళ్ళు కూడా. బుక్స్లో వాటిల్లో కూడా ఇదే ఉంటుంది, ఆధ్యాత్మికంగా ఇదే ఉంటుంది, సైన్స్ పరంగా చూసినా ఇదే ఉంటుంది, మన మాస్టర్స్ టీచర్స్ చెప్పినా ఇదే ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఇదే పని చేసుకుంటూ వెళ్ళిపోతారు. నిజంగా ఈ విషయంలో మాత్రం మనందరం జై బాలయ్య అనాల్సిందే.
తప్పకుండా సార్. ఇలాగే balakrishna గారు మరిన్ని తెలుగువారి ఖ్యాతిని పెంచే అవార్డ్స్ మరిన్ని సాధించి మనకు ఆదర్శంగా నిలుస్తారని కోరుకుంటాం సార్. నమస్తే.
నమస్తే అండి.